Welcome back to our channel. So ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి tgpsc గ్రూప్ వన్ రిజల్ట్ అయితే విడుదల అవ్వడం జరిగింది. సో ఇక్కడ చూడండి సార్, మనకు టీజీపీఎస్సీ వెబ్సైట్. సో దీంట్లో కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి సార్, గ్రూప్ వన్ సర్వీస్. ఇక్కడ చూడండి సార్, మెమోరాండమ్ ఆఫ్ మార్క్స్. ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది మార్క్స్ మాత్రమే వస్తాయి. సో అదేవిధంగా మీరు రికౌంటింగ్ కనుక ఇచ్చినట్లయితే దీనికి సంబంధించినటువంటి రికౌంటింగ్ కూడా ఇస్తారు. సో మీకు మార్క్స్ కావాలంటే ఇక్కడ చూడండి సార్, ఇక్కడ టీజీపీఎస్సీ సంబంధించినటువంటి ఐడి, అదేవిధంగా మెయిన్స్ ఏదైతే ఉందో ఆ హాల్ టికెట్ సంబంధించినటువంటి నెంబరు, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్, అదేవిధంగా ఎంటర్ the captcha display ఉన్నది కదా, దీంట్లో కనుక మీరు కొట్టినట్లయితే దీనికి సంబంధించినటువంటి డేటా అనేది మీకు తెలియడం జరుగుతుంది సార్. సో దీ ఇది కంప్లీట్గా మనకు మెయిన్ సంబంధించినటువంటి మార్క్స్ సంబంధించినటువంటి. అదేవిధంగా మీకు మెయిన్స్లో ఏమైనా తక్కువ వచ్చినాయి రికౌంటింగ్ వెళ్ళాలనుకుంటే సో ఇక్కడ చూడొచ్చు సార్, మనకు రికౌంటింగ్ వెళ్ళే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు సార్, ఇక్కడ టీజీపీఎస్సీ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క మెయిన్స్ హాల్ టికెట్ ఏదైతే ఉందో ఆ మెయిన్స్ హాల్ టికెట్, అదేవిధంగా డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ సంబంధించినటువంటి ఇవ్వాల్సి ఉంటుంది. క్యాప్చా కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధంగా మనకు టీజీపీఎస్సీ యొక్క మార్క్స్, అదేవిధంగా రీకౌంటింగ్ ప్రాసెస్ ఉంటుంది. రీకౌంటింగ్ ప్రాసెస్ అనేది సో ఎంత రూపాయి ఎన్ని రూపాయి అంటే అమౌంట్ ఎంత పే చేయాలి సార్ అంటే సో థౌజండ్ రూపీస్ పే చేయాల్సి ఉంటుంది. సో అంటే ఒక్కో పేపర్కి థౌజండ్ రూపీస్ ఉంటుందంటే సో మొత్తం సిక్స్ పేపర్స్ ఉంటాయి కదా. సో ఒకవేళ మీకు సిక్స్ పేపర్ కావాలంటే సిక్స్ పేపర్స్ కూడా మీరు రికౌంటింగ్ వెళ్ళ వెళ్ళొచ్చు సార్. సో అంటే మీ యొక్క కాన్ఫిడెన్స్ బట్టి అది మీ చాయిస్ కిందే ఉంటుంది అనమాట. సో ఇది మనకు ఓవరాల్గా ఎన్ని ఎప్పుడెప్పుడు ఎదురు చూస్తున్నటువంటి టీజీపీఎస్సీ సంబంధించినటువంటి సో గ్రూప్ వన్ ఫలితాలు అయితే విడుదల అవ్వడం జరిగింది. సో అదేవిధంగా ఏంటిదంటే సార్, ఇంకో విషయం ఏంటిదంటే ఎవరు ఎవరికైతే గ్రూప్ వన్లో మార్క్స్ ఎంత వచ్చినాయో ఈ వీడియోలో కామెంట్ తెలియ కామెంట్లో తెలియజేయండి సార్. సో దీనికి సంబంధించినటువంటి ఇంకా అప్డేట్ ఫర్దర్గా అప్డేట్ కావాలంటే మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి చూడండి సార్. రెగ్యులర్ అప్డేట్స్ అయితే రావడం జరుగుతుంది. సో అదేవిధంగా రేపు కూడా రేపు మనకు గ్రూప్ టూ సంబంధించినటువంటి G R L general ranking list direct విడుదల చేస్తారు. సో దాంట్లో అభ్యర్థుల యొక్క వాళ్ళ మార్క్స్ బట్టి చూసుకోవచ్చు. అదేవిధంగా గ్రూప్ త్రీలో కూడా మనకు ఫోర్టీన్త్న గ్రూప్ గ్రూప్ త్రీ కూడా ఉంటుంది. సో దీనికి సంబంధించినటువంటి వెబ్సైట్ ఇదే సార్, టీజీపీఎస్సీ వెబ్సైట్ ఉంటుంది అనమాట. సో సేమ్ ఇట్లాగే మనకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో ఇక్కడ మనకు group two and group three and E O తర్వాత హెచ్డబ్ల్యూఓ సంబంధించినటువంటి అన్ని రిజల్ట్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో దానికి సంబంధించినటువంటి అప్డేట్ వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా మీకు తెలియపరుస్తాను సార్. సో ఈరోజు అయితే గ్రూప్ వన్ సంబంధించినటువంటి రిజల్ట్ అయితే ఫలితాలు అయితే రావడం జరిగింది. సో ఇది సార్ మనకు దీనికి సంబంధించిన update. So thank you friends, thank you one and all.